చేర్యాల మండలంలోని వేచరేణి గ్రామంలో పుల్వామా దాడిలో అమరులైనటువంటి జవాన్లకు ఘన నివాళులు అర్పించారు గ్రామ ప్రజలు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని వేచరేణి గ్రామంలో పుల్వామా దాడిలో భారతమాత సేవలో అమరులైన వీర జవాన్లను స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ జవాన్ వడ్లకొండ పరమేశ్వర్, యువ నాయకులు ఏనుగుల నితీష్ కుమార్ పాల్గొని మాట్లాడారు. మన రాష్ట్రంలో యువత నిరుద్యోగులుగా మిగిలిపోకుండా కష్టపడి ప్రయత్నం చేసి మన భారతదేశ ఆర్మీలో చేరాలని పిలుపునిచ్చారు. రానున్న కాలంలో దేశానికి సేవ ఎంతో అవసరమన్నారు. దేశ సేవలో పాలు పంచుకున్న భారత జవాన్ల తల్లిదండ్రులకు దేశం ఎంతో రుణపడి ఉంటుందని పేర్కొన్నారు. మా గ్రామం వేచరేణి నుండి 10 మంది జవాన్లు దేశానికి సేవలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాళ్లబండి ఆంజనేయులు, నవీన్, మనోహర్, కార్తీక్, అభిలాష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
భారత్ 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 మాతా జై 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 మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. పుల్వామా అమర వీరులకి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.